హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈ మధ్య వాట్సాప్లో బాగా వైరల్ అవుతున్నటువంటి ఒక మెసేజ్ చదివి వినిపిస్తాను. ఇది విన్నాక మీకు కూడా నిజమేలే అనిపిస్తుంది. అలాగే నాకు కూడా రియల్ లైఫ్లో మా స్కూల్లో ఎదురైనటువంటి సిచ్యువేషన్ మీకు చెప్తాను. అయితే విషయంలోకి వెళ్ళే ముందు మీకు ఒక ప్రశ్న. వాట్సాప్ సీఈఓ ఎవరు, అయింది ఏ దేశము? తెలిసిన వారు కామెంట్ చేయండి. చివరిలో దీని ఆన్సర్ చెప్తాను. ఇకపోతే మ్యాటర్ ఏంటంటే, ఇంటర్ ఫలితాలు వచ్చాయి. నాకు తెలిసిన ఒక పది మంది పిల్లలు పరీక్షలు రాసిన వారిలో ఉన్నారు. వారి రిజల్ట్ కనుక్కుందామని కొందరికి ఫోన్ చేశాను. ఒక అమ్మాయికి ఫోన్ చేస్తే వాళ్ళ అమ్మ రిసీవ్ చేసుకుంది. అమ్మాయికి మూడు బాగాలేదు, పడుకుంది అని చెప్పింది ఆమె. ఆ పిల్ల చాలా తెలివి కలది. పొరపాటున తప్పిందా అని అనుమానం వచ్చి ఎన్ని మార్కులు వచ్చాయి అని అడిగాను. తొమ్మిది వందల డెబ్బై ఐదు అని జవాబిచ్చింది ఆమె. అబ్బో, చాలా మంచి మార్కులు, మరి మూడు బాగా లేకపోవడం ఏంటి అన్నాను. తొమ్మిది వందల ఎనభై ఐదు ఎక్స్పెక్ట్ చేసింది. దాంతో తొమ్మిది వందల ఎనభై ఐదు రాకపోయేసరికి డిప్రెషన్లో ఉంది అని చెప్పింది ఆమె. మాకు కూడా తృప్తి లేదు, అందుకే ఎక్కడికి వెళ్ళలేదు అని చెప్పింది ఆమె. మరొకరికి ఫోన్ చేశాను. ఆ అమ్మాయి పెద్దగా ఏడుస్తున్న సౌండ్ వినిపించింది. వాళ్ళమ్మ ఫోన్ తీసుకుంది. మార్కులు బాగా తక్కువ వచ్చాయి, పొద్దుటి నుంచి ఏడుస్తున్నది, ఓదార్చడం మా వల్ల కావడం లేదు అన్నది ఆమె. ఎన్ని వచ్చాయి అని అడిగాను. తొమ్మిది వందల ఎనభై ఎనిమిది వచ్చాయి అని చెప్పింది. నాకు చిరుకోపం వచ్చింది. పార్టీ అడుగుతామని మీరు అలా అంటున్నారు కదూ, తొమ్మిది వందల ఎనభై ఎనిమిది అంటే చాలా గొప్ప మార్కులు కదా అన్నాను. మార్కులు రాగానే వాళ్ళ కాలేజీ నుంచి ఎవరో ఫోన్ చేశారు. ఇంకొక రెండు మార్కులు వచ్చినట్లయితే నీ పేరు, ఫోటో ఫ్లెక్సీలకు ఎక్కేది, మంచి ఛాన్స్ మిస్ చేసుకున్నావు, ఇంత తక్కువ వస్తాయని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అని అన్నదంట ఆమె. దీంతో దిగులు పడింది అన్నది ఆమె తల్లి. మరొకరు ఫోన్ చేస్తే వాళ్ళ తండ్రి మాట్లాడాడు. ఎన్నో ఆశలు పెట్టుకున్నాం, డాక్టర్ని చేయాలనుకున్నాం, ఇరవై వేలు పెట్టి స్మార్ట్ ఫోన్ కొని ఇచ్చాము, ఐదారు వేల రూపాయలతో డ్రెస్సులు అడిగితే కొనిపెట్టాం, లక్షల ఫీజులు కట్టాం, కాలేజీకి వెళ్ళడానికి హోండా యాక్టివా కావాలనంటే కొనిపెట్టాం, చివరకు తొమ్మిది వందల అరవై ఐదు మార్కులు తెచ్చుకొని మా ఆశలు నీరుగార్చింది. వాళ్ళ అమ్మ కోపం పట్టలేక చీపురు కట్టతో చితక కొట్టింది. ఇద్దరూ ఏడుస్తూ గదిలో పడుకున్నారు అని చెప్పాడు ఆ జనకుడు.
మరొకరికి ఫోన్ చేస్తే ఏడు వందల యాభై మార్కులు వచ్చాయట. వాళ్లకు అప్పటి నుంచి అన్నం నీళ్ళు లేకుండా పడుకున్నారట. ఐదు ఆరుగురు పిల్లలకు ఎనిమిది వందల యాభై టు తొమ్మిది వందల యాభై మధ్యన మార్కులు వచ్చాయి. వాళ్ళు కూడా తీవ్ర నిరాశలో కూరుకుపోయి ఇక జీవితం వ్యర్థం అన్నంతగా కుమిలిపోతున్నారు. ఏడు వందల యాభై వచ్చినా, ఎనిమిది వందల యాభై వచ్చినా, తొమ్మిది వందల ఎనభై ఎనిమిది వచ్చినా ఎవరికీ సంతోషం లేదు. అందరూ ఏడుస్తున్నారు. లోపం ఎక్కడుంది? విద్యా వ్యవస్థలోనా, టీచర్లలోనా, చదువులలోనా, పిల్లలలోనా, తల్లిదండ్రుల్లోనా, సమాజంలోనా, ప్రభుత్వంలోనా? ఇప్పుడు నలభై ఏళ్ల వయసు దాటి దేశ విదేశాలలో ఉద్యోగాలు, వ్యాపారాలు చేస్తూ లక్షలు కోట్లు సంపాదిస్తున్న వారిలో ఎక్కువ మంది టెన్త్, ఇంటరు, డిగ్రీ పరీక్షలు యావరేజ్ మార్కులతో పాస్ అయిన వారేనని ఈ పిల్లలు, వారి తల్లిదండ్రులు ఎప్పుడు తెలుసుకుంటారు? ఈ పరిస్థితుల్లో మార్పు రావాలంటే అందరిలో మార్పు రావాలి. పిల్లల యొక్క సామర్థ్యాన్ని బట్టి, వారు సంవత్సరం మొత్తం చేసే శ్రమను బట్టి, వారి ఇన్వాల్వ్మెంట్ని బట్టి, పరీక్షా పత్రాలను మూల్యాంకనం చేసే వారిని బట్టి ఫలితాలు చేకూరుతాయని అర్థం చేసుకోకుండా విద్యార్థులు వేరే వారితో వారిని వారు పోల్చుకోవడం, తల్లిదండ్రులు కూడా అదేవిధంగా ఆలోచించడం, విద్యా సంస్థల్లోని కొద్దిమంది, వారి బంధువుల్లో కొద్దిమంది తెలిసి తెలియక ఇలాగే ఆలోచించడం కారణాలు. ఈ పరిస్థితుల్లో మార్పు రావాలంటే అందరిలో మార్పు రావాలి. లేకుంటే రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ సమస్యలు ఎదురవుతాయి. అందరూ దీని గురించి ఆలోచించడం మొదలు పెడతారని కోరుకుంటూ అందరికీ నమస్సులు. ఇదేనండి వాట్సాప్లో వైరల్ అవుతున్నటువంటి మెసేజ్. వాస్తవానికి ఈ మెసేజ్ ఎవరు విన్నా నిజమే కదా అనిపిస్తుంటుంది. ఇకపోతే నాకు మా స్కూల్లో ఎదురైనటువంటి వాస్తవిక సంఘటన ఏంటంటే, ఈ మధ్య టెన్త్ క్లాస్ రిజల్ట్ వచ్చింది. మా స్కూల్లో టెన్త్ క్లాసు రెగ్యులర్గా వచ్చేవాళ్ళు పంతొమ్మిది మంది ఉన్నారు. ఆ పంతొమ్మిది మందిలో ఒక అబ్బాయి మాత్రం సంవత్సరం మొత్తం మీద ఒక దాదాపు వస్తే ఒక పాతిక రోజులు వచ్చి ఉంటాడు. ఆ అబ్బాయి టెన్త్ క్లాస్ పాస్ అయ్యాడు. నాలుగు వందల నలభై ఎనిమిది మార్కులు వచ్చాయి. రిజల్ట్ వచ్చిన రోజు కనిపించాడు. పిలిస్తే పలకడం లేదు, అడిగితే సమాధానం చెప్పడం లేదు, చాలా డల్గా కనిపిస్తున్నాడు. ఏమిరా అంత డల్గా ఉన్నాడని అంటే, ఐదు వందల మార్కులు దాటుతాయి అనుకున్నాడు సార్, దాటకపోయేసరికి డిమ్ముగా ఉన్నాడని మిగతా పిల్లలు చెప్తున్నారు. అయితే వాస్తవానికి నేనైతే నిజంగా ఆ అబ్బాయి పాస్ అవడమే గ్రేట్ అని అనుకున్నాను. ఇంకో విషయం ఏంటంటే, పరీక్షా కేంద్రాల్లో చాలా లిబరల్గా పిల్లలకి హెల్ప్ చేస్తున్నారు కాబట్టి ఆ మాత్రం మార్కులైనా వస్తున్నాయి. పేపర్ వాల్యుయేషన్లో కూడా చాలా లిబరల్గా దిద్దుతున్నారు మార్కులు.
ఏం రాశారని చూడకుండా కూడా చాలామంది మార్కులు వేస్తున్నారు కాబట్టి ఆ మాత్రం మార్కులు వస్తున్నాయి. కానీ ఎటువంటి హెల్ప్ లేకుండా పరీక్షలు నిర్వహించి పేపర్లు దిద్దేటప్పుడు కూడా వాళ్ళు కరెక్ట్గా రాసిన దాన్ని బట్టే మార్కులు వేసేలా ఉంటే ఇప్పుడు వచ్చినటువంటి ఈ రిజల్ట్ చాలామందికి రాదు. అలాగని అందరు చదవడం లేదనుకో అనలేము, కానీ చాలామంది మాత్రం సరిగా చదవకపోయినా మంచి మార్కులు వచ్చాయి. అయినప్పటికీ కూడా వాళ్ళు సాటిస్ఫై అవ్వట్లేదు. కాలేజ్ ఫస్ట్ వస్తే డిస్ట్రిక్ట్ ఫస్ట్ రాలేదని, డిస్ట్రిక్ట్ ఫస్ట్ వస్తే స్టేట్ ఫస్ట్ రాలేదని ఇలా రకరకాలుగా బాధగానే ఉంటున్నారు తప్ప ఎవరూ సాటిస్ఫై అవ్వట్లేదు. రియల్ లైఫ్లో సక్సెస్ కావడానికి పరీక్షల్లో వచ్చిన మార్కులు ఒకటే ప్రామాణికం కాదు. అలాగే పరీక్షల్లో మార్కులు బాగా వచ్చిన వాళ్ళు ఎంప్లాయ్మెంట్కి వచ్చేటప్పటికి డేలా పడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఈ అకాడమిక్ సైడు వచ్చినటువంటి మార్కుల విషయంలో ఎవరు అంత బాధపడకుండా నెక్స్ట్ ఏం చేయాలనే దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తారని కోరుకుంటున్నాం. అయితే ఇప్పుడు మొదటగా అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం చెప్తాను. వాట్సాప్ సిఇఓ జాన్ కౌమ్, ఈయన దేశం ఉక్రెయిన్. Thank you friends, నమస్తే.